Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అన్నమాట. సో సండే నేను ఎప్పుడు హెడ్ బాత్ చేయను, బట్ ఈరోజు చెప్పాను కదా, ఎస్టర్డే సాటర్డే రోజు పూజ చేసుకున్నాను అనమాట. సప్త శనివార వ్రతం టైప్లో కొంచెం అలాగే సో పూజ చేసుకున్నాను. సో మార్నింగ్ పీట కదిపి పీట తీస్తాం కదా, సో అందుకని మళ్ళీ హెడ్ బాత్ చేశాను అనమాట. సో నైట్ వచ్చేసి సర్వపిండి పెట్టాను, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. నాకు చాలా ఇష్టమైంది సమ్మర్లో అయితే, ఈ రైనీ సీజన్లో అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట పెట్టుకుంటే. అంటే దాన్ని ఎప్పుడు పెట్టాము, సో ఈ నిన్న ఈవినింగ్ పెట్టామనుకోండి, ఈరోజు మార్నింగ్ తిన్నామనుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. అండ్ ఈరోజు చికెన్ కర్రీ వండుతాను, అది చూపిస్తాను. అండ్ మార్నింగ్ వచ్చేసి చెప్పాను కదా నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని. సో మా హస్బెండ్ కోసం నైట్ రైస్ ఉంటే అది కొంచెం గార్లిక్ రైస్ లాగా చేశాను. అండ్ పిల్లల కోసం మ్యాగీ చేశాను అనమాట. ఈ మ్యాగీలు పాస్తాలు నేను ఎప్పుడు ఎక్స్ట్రా ఎక్కువ చేయను, వీక్లీ వన్స్ అంతే. సో ఆ చేసిన రోజు మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూడండి ఎండ చూడండి ఎలా కొడుతుందో అస్సలు. మార్నింగ్ ఇది ఎంత అవుతుంది, సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా, అదే టైంలో సెవెన్ థర్టీ. సో ఆ టైంలోనే చూడండి ఎంత ఎండ ఉంటుందో. అండ్ ఈ కుక్కలు చూడండి ఎప్పుడు అరుస్తూనే ఉంటాయి. మంకీస్ వస్తాయి, బట్ మంకీస్ వచ్చినప్పుడు అరవవు, వాటి టైంలో మాత్రం అరుస్తూ ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తున్నాను అనమాట ఎండ ఎంత దారుణంగా ఉందనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ వెళ్ళి చికెన్ తీసుకొచ్చారనమాట. ఈరోజు కొంచెం గోంగూర ఉందన్నమాట ఇంట్లో. సో గోంగూర చికెన్ టైప్లో చేద్దాము, అంటే చికెన్ పులావ్ టైప్లో చేద్దాము అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ పొలం దగ్గరికి వెళ్తుంటే మా పిల్లలు చూడండి మేము వెళ్తాం మేము వెళ్తామని రెడీ అవుతున్నారనమాట. మా చిన్నోడు కొంచెం నాకు చూసి ఆగుతాడు, కానీ మా పెద్దోడు అస్సలు ఆగడనమాట. వాళ్ళ డాడీ ఉంటే ఆయన వెంబడే తిరుగుతూ ఉండాలి. అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా పొలం దగ్గరికి వెళ్తున్నారు కదా, సో ఇంకా అస్సలు ఆగడు, పొలం దున్నడానికి నేను వెళ్తా నేను వెళ్తా అని ఏడుస్తాడనమాట. సో ఆయన రైస్ చేశాను కదా, సో అది తినేసి వెళ్ళాడు. నేను ఇక్కడ ఇక మా చిన్నోడిని పడుకోబెట్టాను. చిన్నోడిని ఎత్తుకొని ఉంటే ఏమంటే వంట చేయనివ్వడు అస్సలే. ఏ ఏమంటే సంకలో దూరిపోతాడు. దూరిపోయిన తర్వాత మనం వంట చేస్తుంటే ఇప్పుడు ఆయిల్ మొత్తం వేడైన తర్వాత ఇట్లా మీద జిమ్ముతుంటుంది కదా, పాపం మళ్ళీ బొబ్బులాగా వస్తాయని. సో ఆయన పడుకోబెట్టాక ఎట్లాగో నేను లెవెన్ ట్వెల్వ్కి అలా తింటున్నాను కదా, సో పిల్లలును హస్బెండ్ అయితే తినేస్తారు, సో ప్రాబ్లం ఏం లేదు కదా అన్నట్టుగా సో మెల్లిగా కుక్ చేద్దామని రెడీ అయ్యాను, రెడీ చేసుకున్నాను అన్నీ. ఫస్ట్ మనకు ఏమేం కావాలో అవి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. మనకు వెజెస్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటాం కదా, సో అవన్నీ వెజెస్ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అంటే నేను ఎప్పుడు కుకింగ్ చేస్తుంటేనే కట్ చేసేస్తాను, బట్ ఇక బాబుకి ఎప్పుడు లేచేది తెలియదు అన్నట్టుగా ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ చికెన్ పులావ్ కోసం ఏం చేస్తున్నా అంటే స్టవ్ మీద కడాయి పెట్టుకొని, అంటే కుక్కర్ పెట్టుకున్నాను. సో ఆయిల్ వేసుకొని హీట్ వేసిన తర్వాత గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ నెక్స్ట్ వచ్చేసి గోంగూర కూడా వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం గోంగూర సాఫ్ట్ అయిన తర్వాత ఈ చికెన్ వేసి మగ్గడానికి పెట్టాను అనమాట. సో అది కొంచెం కుక్ అవుతూ ఉంటే పక్కన స్టవ్ పైనే మామూలు చికెన్ కర్రీ కొంచెం గ్రేవీ టైప్లో చేద్దామని పక్కన కడాయి పెట్టేసుకున్నాను. సో ఈ గోంగూర చికెన్ కర్రీలో ఏమంటే కొంచెం కర్డ్ యాడ్ చేశాను, టో టేస్ట్ అనేది బాగుంటుంది కదా అన్నట్టుగా. అండ్ పక్కన చికెన్ కర్రీలో ఏమంటే ఆయిల్ వేసుకొని, ఇది సింపుల్గా ఉంటుందన్నమాట, మరి హ హడావిడి హరిబరీగా ఉండదు, హెవీగా ఉండదు. జస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా స్పైసెస్ వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ మాత్రం కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఎక్కువ ఫ్రై అయిన తర్వాత దీనిలో కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మీకు ఇంకో రెసిపీ చూపిస్తున్నాను. ఇదే విధంగా పక్కన చేస్తున్నాను. ఇందులో వచ్చేసి రైస్ యాడ్ చేశాను అనమాట. పులావ్లో రైస్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అట్లా కొంచెం వేడెక్కే వరకు ఉంచేసాను. సో ఇది వేడెక్కే టైంలో ఏం చేశానంటే ఇటు సైడ్ కర్రీలో జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు యాడ్ చేసేసుకొని టమాటోస్ కూడా యాడ్ చేసుకొని టమాటోస్ సాఫ్ట్ అవ్వడానికి పెట్టేశాను. అవి కొంచెం సాఫ్ట్ అయితేనే మనకి నెక్స్ట్ చికెన్ వేసుకోవచ్చు ఇందులో. అండ్ ఇన్ కర్రీ మాత్రం అంటే పలావ్ కంటే కర్రీ మాత్రం అద్దరిపోయేలాగా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు ఈ రైస్లో నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను అనమాట, బిర్యానీ రైస్ కాదు. సో వన్ గ్లాస్ కొంచెం సేపు ఎక్కువసేపు నానబెట్టాను. సో వన్ గ్లాస్కి ఏమంటే వన్ ఒక గ్లాసు పావు వన్ ఫోర్త్ ఒక గ్లాస్ మీద వన్ ఫోర్త్ కప్ వాటర్ వేసి ఉప్పు టేస్ట్ టెస్ట్ చేసుకొని, అంటే టేస్ట్ చేసుకొని టెస్ట్ చేసుకొని స్ప గరం మసాలా స్పైసెస్ కొంచెం బిర్యానీ మసాలా వేసేసుకొని విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ పక్కన స్టవ్ మీద నేను టమాటో సాఫ్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన చికెన్ అందులో వేసేసాను. ఆల్మోస్ట్ ఇక్కడ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది, నాకు ఫుల్ హంగ్రీ అవుతుంది. సో మార్నింగ్ ఇంకా ఏం తినలేదు కదా, వాటర్ తాగుతూనే ఉన్నాను. సో మార్నింగ్ హెవీగా తినడము ఎందుకు అని ఇక్కడ బనానా తీసుకొని తింటున్నాను అనమాట. మనం ఎప్పుడు కానీ ఫాస్టింగ్ బ్రేక్స్ చేసే టైంలో కార్బోహైడ్రేట్స్ అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. ఏదైనా ఫ్రూట్ కానీ నట్స్ కానీ అట్లాంటివి తాగాలి. షుగర్స్ మాత్రం అస్సలు బ్రేక్ చేయకూడదు. షుగర్స్ తిని తాగేటప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేసే టైంలో, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైంలో మాత్రం అస్సలు షుగర్స్ తీసుకోవద్దు. లిక్విడ్స్ లేకపోతే ఫ్రూట్స్, నట్స్ లాంటివి లైట్గా ఉండేవి తీసుకోండి. సో ఇక్కడ చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకున్నాను. సో ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే కర్రీ టేస్ట్ ఎక్కువ రావడానికి మనకు కర్రీ ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో వాటర్ పోసేసి ఆ కర్రీ పైన పెట్టండి. మీడియం ఫ్లేమ్లో ఉంచండి, మనకు అడుగు మాడకుండా ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అలాగే కుక్ అవ్వనివ్వండి. అలా కుక్ అయిన తర్వాత ఆ వాటర్ పడబోయకుండా ఏం చేస్తారంటే మనం ఈ కర్రీలోనే వేసేసుకుని, అంటే మనం మంచి వాటర్ పోసుకోవాలి, మంచి ప్లేట్ పెట్టుకొని మంచి వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. సో ఆ కర్రీలోనే ఆ వాటర్ యాడ్ చేసి కలిపేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. సో ఇక్కడ మసాలాలన్నీ మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి అన్నట్టుగా చూపిస్తున్నాను. సో పలావ్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది టేస్ట్. అంటే వేడివేడిగా తిన్నదానికంటే మనం కొంచెం చల్లారిన తర్వాత తింటాం కదా, సో అప్పుడు అనేది కొంచెం గోంగూర టేస్ట్ అనేది తెలుస్తుంది. వెంటనే వేడి మీద తిన్నామనుకోండి అసలు తెలియట్లేదు అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పెద్దోడు కూడా మంచిగా ఇష్టంగా తిన్నాడు. అండ్ ఇక్కడ ఏమంటే కొంచెం ఏమంటే గోంగూర తక్కువ అయిపోయింది, రైస్ క్వాంటిటీ ఎక్కువైంది అనమాట. కొంచెం ఒక గ్లాస్ రైస్ తక్కువ పోస్తే చాలా చాలా బాగుండేది. అండ్ ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ డన్ అనమాట. కర్రీగా లాస్ట్ ఒక టూ మినిట్స్ ఉందనంగా దీనిలో మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే. గ్రేవీ కూడా మంచిగా థిక్గా వచ్చింది. ఈ గ్రేవీలో పూరి అయితే చాలా చాలా బాగుండేది. కానీ ఇక చేయడానికి ఓపిక లేకుండా చేయలేదనమాట. సో నేను ఎప్పుడు కానీ నాన్ వెజ్ కుక్ చేసిన తర్వాత వెంటనే గ్యాస్ అంతా క్లీన్ చేసి ఇలా గ్యాస్ గట్టు మొత్తం కడిగేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు నాన్ వెజ్ కుక్ చేసిన తర్వాత అది మామూలుగా తుడిచేస్తే మంచిగా అనిపించదు నాకైతే మెయిన్గా. సో నేను తూడ్చేయను. మళ్ళీ తిన్న తర్వాత తూడుద్దాము కడుగుదాము అని పెట్టుకుంటే మనం కొంచెం నాన్ వెజ్ అన్నప్పుడు కొంచెం హెవీగానే తింటాము. సో తిన్న తర్వాత అంతా ఏమంటారు ఓపిక ఉండదన్నమాట. సో అందుకని నేను కుకింగ్ అయిన వెంటనే వెంటనే తీసేసి స్టవ్ అంతా కడిగేస్తాను. పాపం మా పెద్దోడు డాడీ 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 అని కాసేపు ఏడిస్తే ఒకసారి గదిరిచ్చేసాను అనమాట. గదిరిచ్చేసి చూసి చూసి కోపడ్డాను. కోపడ్డాకే సైలెంట్గా వాడిది వాడు ఆడుకుంటూనే ఉన్నాడు. మా చిన్నోడు పడుకున్నాడు కదా, లేకుంటే వాడు వీడు పోట్లాడుతూనే ఉండేవాడు. సో ఇక్కడ వాడు ఒక్కడే ఏదో రకంగా ఆడుకుంటాడు. అంటే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా వాడు పాపం ఆడుకునేవాడు ఒక్కడు. చేస్తే అల్లరి చేస్తూనే ఉంటాడు, ఆడుకుంటే బాగానే ఆడుకుంటాడు. అండ్ ఇక్కడ మా పెద్దోడు పెట్టమన్నాడు రైస్, సో పెట్టాను అనమాట. వేసిందంతా రైస్ తిన్నాడు కానీ ఆ పీసులు తినలేకపోయాడు. అండ్ మా పెద్దోడి నుంచి నేను ఒక్కటి నేర్చుకోవాలి, మంచిగా కింద కూర్చొని తింటాడండి. అసలు అడిగి అది ఎవరు చెప్పింది కాదు, నేర్చుకుంది కాదు. మేము కింద తినడం కూర్చొని తినడం చూసి వాడు కూడా మంచిగా కింద కూర్చొని ప్రాపర్గా తింటాడనమాట. ఇట్లా మనం చైర్లో కూర్చొని తిను నాన్న అన్నా కూడా అస్సలు తినడు అన్నమాట. అస్సలు అట్లాగా తినడు. వాడి నుంచి అయితే ఈ విషయం, అంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనకి ఏదైనా విషయం నేర్చుకోవాలి అనిపిస్తే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. అందుకని సో నేను వాడి దగ్గర నుంచి ఈ విషయం నేర్చుకోవాలి. బట్ ఇక్కడ చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము ఇక్కడ.
వాడు ఏడుపు అంతా ఇక్కడ ఫోన్ కోసం అనమాట. మా తమ్ముడు ఫోన్ తీ ఫోన్ చూడొద్దు అని లాక్కున్నాడు. సో అందుకోసం అనమాట. సో అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక టూ అవర్స్ ఉండి వచ్చేసాము, కొంచెం వర్క్ ఉంటే. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి వచ్చేటప్పుడు కొన్ని చెట్లు తీసుకొచ్చాము, ఇంటి దగ్గర పెడదాము బాగుంటుంది అన్నట్టు. సో బండి మీద వస్తుంటేనే పిల్లలు పడుకున్నారు. మా పెద్దోడు ఫేస్ అయితే ఫుల్ రెడ్గా ఐస్, నిద్ర లేక ముందు రోజు నైట్ అస్సలు నిద్రపోలేదు. ఏదో ఇక ఫీవర్ వస్తుంది అన్నట్టుగా వచ్చింది. నాకు చాలా భయం వేసింది, ఈ ఫీవర్ గోలేంద్ర, ఈ కోల్డ్ అయిందనమాట. ఈ కోల్డ్ అయితే ఆటోమేటిక్గా మా పెద్దోడికి ఫీవర్ వస్తుంది అనమాట. సో చాలా భయం వేసింది, మళ్ళీ ఫీవర్ వస్తే ఎట్లారా నాయన అనుకున్నాను. బట్ వాడు పడుకో నిద్ర లేక కూడా అలా అయ్యాడనమాట ఐస్ అంతా. సో ఇద్దరు పడుకున్నారు. వచ్చాక వాళ్ళని పడుకోబెట్టేసి ఇక్కడ టీ పెట్టాను అనమాట. సో నేను టీ అడిక్షన్ ఎలా తగ్గించుకున్నానో తెలియట్లేదు, కానీ మార్నింగ్ అస్సలు తాగట్లేదు అనమాట టీ. అండ్ ఇక్కడ తెచ్చిన చెట్లు చూసారా పెట్టాము. చెట్లు పెడితే అందంగా కనిపిస్తుంది. అవి ఎప్పుడు పూస్తాయో చూడాలి. అన్నీ ఫ్లవర్స్ చెట్లే, ఏం కాయల చెట్లు అట్లాంటివి కాదు. అండ్ ఇక్కడ చూసారా మా నైట్ రైస్ మా చిన్నోడికి తినిపిస్తామని అలా పెట్టాను. అండ్ నైట్ కర్రీస్ కూడా ఉన్నాయన్నమాట. మార్నింగ్ కుక్ చేసినవి కర్రీస్ అండ్ కొంచెం పులావ్ ఉంది, అండ్ కొంచెం రైస్ కూడా ఉంది. అండ్ కొంచెం రైస్ కుక్ కొంచెం రైస్ కుక్ చేశాను, సరిపోయేంత లేదని. ఇక్కడ అండ్ పాలు కూడా పెట్టాను అనమాట తోడు పెట్టడానికి. అండ్ ఇక్కడ పిల్లలకి తినిపించేసాక పడుకోబెట్టడానికి ట్రై చేస్తుంటే మా వాడు చూడండి ఎంత ఎక్కిరింపులు నేర్చాడు, కొట్టడం నేర్చాడు. వాడికి ఏమన్నా అడిగింది ఇవ్వకపోతే అన్నీ తీసి ఇలా ఎత్తేస్తున్నాడు అనమాట, చేతిలోంచి తీసేసి ఇట్లా నాలుకతో ఎక్కిరించడం అయితే భలే నేర్చుకున్నాడు. ఇక వాడు ఇట్లా బెడ్ మీద దించాడు అనుకోండి, ఇక నేను వెళ్ళి కూడా పడుకొని పాలు ఇవ్వాలన్నమాట వాడికి. చెప్తాడనమాట ఇక రా రా అన్నట్టుగా. ఈ ఫీడింగ్ ఎలా స్టాప్ చేయాలో అస్సలు తెలియట్లేదు. పాపం మా పెద్దోడు కొంచెం ఏదైనా కలబంద ఇట్లా తాగకుండా పెట్టితే మాత్రం డే టైం మొత్తం తాగకపోయేవాడు, ఒక నైట్ టైంలో దగ్గరికి వచ్చేవాడు. కానీ మా చిన్నోడు మాత్రం అసలు మొత్తం మొండైపోయాడు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much for watching.